నిన్న మొన్న చొప్పదండి కాడ మనది ఏమి వరుస ఉండే?
తాత స్వప్న బండ్లు ఎక్కంగా అన్నదంలో వరుస ఉండే తాత.
ఆయ్ ఆవ్. అరే చొప్పదండి గ్రామం లోపల మనది అన్నదమ్ముల వరుస ఉండే.
అవు
అరే ఇక్కడ బాబాపూర్ గ్రామం లోపల అరే ఒకసారి తాత మనవలు కావాలి, అరే ఒకసారి బావ బామర్దలం కావాలి, ఒకసారి మామ అల్లుళ్ళం కావాలి.
ఆ ఆ ఆ ఆ చలో అట్లా తిరగాలి తాత.
అరే పొద్దు ఎట్లా తిరుగుతుందో అరే మన వరుస అట్లా తిరగాలి. అరే బాబాపూర్ గ్రామం లోపల అరే దండి దండి మంత్రకాలు ఉన్నారట.
ఆయ్ ఆవు ఆ చల్ అయ్ ఆ ఆ ఆ ఆ
అరే ఊరుని కట్టాలి, ఊర ఓసులు కట్టాలి, అరే గడి కట్టాలి, గడి మైసులు కట్టాలి, అరే పొలం ఆరు కట్టాలి, పోత లింగాన్ని కట్టాలి. అరే చూసేవారి కళ్ళు కట్టి, అరే మంత్రకాళ్ళ గొంతులు కట్టి, అరే స్వామి స్వామి సత్యంతో, అరే గురుని మంత్రంతో, అరే ఒక మన విద్యా వ్యక్తి చూపిస్తాం.
ఎవరు దొరకపోతే పూలాన్ని కట్టాలి. ఏయ్ తాత స్వామి మంత్రంతో నీ బుద్ధితోటి ఒక్కసారి నీ గుద్ద చూపితా.
ఆయ్ ఆవు ఆవు. అరే కుందేలు కడుపులా కుక్క పుట్టాలి, అరే పోరని కుందేలా జుట్టు పుట్టాలి.
ఏ తాత అడ్డమైతుంది మరి అలా ఉడితే ఏం కదా తాత, ఒకసారి నీ విద్య చూపి తాత.
హాయ్ అరే అట్లయితే గాడవని అరే మజన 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 మజన.
తెల్లాని పట్టినాడు మైలాలి గారుడియా, గుండె గోల పెట్టే మైలాలి గారుడియా, అంతరాన గారలాట మైలాలి గారుడియా, బంతి పువ్వు సన్న మాట మైలాలి గారుడి, గా పాట చక్కని పాటలు ఆట మైలాలి గారుడియా, ఆట చక్కని ఆటలు ఆట మైలాలి గారుడియా, ఆటలైనా ఆడ పట్టే మైలాలి గారుడియా, మోకానటోలు పట్టే మైలాలి గారుడియా, రమ్మునాగ తాళం వేసే మైలాలి గారుడియా, ఆడకాల ఆడ అట్టే మేలాలి గారడియా, పాడనోరు ఆడ అట్టే మేలాలి గారడియా, దీవించినోరు ఆట మేలాలి గారడియా, దీవించుతున్న ఆట మేలాలి గారడియా, గా ఉన్నవాడు ఒక్క ఆట మేలాలి గారడియా, గడినైనా కట్టినాడు మేలాలి గారడియా, గడే మసి అట్టే మేలాలి గారడియా, ఓరనైనా కట్టినాడు మేలాలి గారడియా, ఓ రామసోని అట్టే మేలాలి గారడియా, ఉన్నవాడు ఒక్క ఆట మేలాలి గారడియా, పది మంది పెట్టిన ఆట మేలాలి గారడియా. కోల కోల మహిళల్ల కోతమాడి పండమ్మ మరదల మాణిక్కమ్మ, కోతమాడి పండమ్మ మరదల మాణిక్కమ్మ. చల్ మైకాలకి కోల కోల మహిళల్ల కోదమాడి పండమ్మ మరదాల మాణిక్కామ కోదమాడి పండమ్మ మరదాల మాణిక్కామ. ఆ కోదామాడి పండమైతే కోసే వాళ్ళ వెట్టయ్యా మామయ్య బంగారయ్య, కోసే వాళ్ళ వెట్టయ్యో మామయ్య బంగారయ్య. నేను కోసే వాళ్ళ పెడతానని నీ మాడేవని అంటాడే మరదాల మాణిక్కామ, నీ మాడేవని అంటాడే మరదాల మాణిక్కామ. తాత బుధులు పడ్డాయా తాత?
అరే మీ అమ్మ దుల్లగా చుట్టూ
తాత నీకు నల్ల కొల్లు పంపిస్తా.
అరే ఇక్కడ బాపురం గ్రామం లోపల అరే కొండ మంత్రకాలు బాగా ఉన్నారు.
తాత
అరే దండి దండి మంత్రకాలు ఉన్నారు.
అరే లోపల వస్తే రానితలేదు బయటికి.
తాత దయ్యాల మళ్ళీ తాత
దులుపుకొని అరే దులుపుకొని మెల్లగా బయటికి వచ్చా.
మెల్ల
జైపు జైపులే.
తాత హాయ్ తాత లోపల వచ్చిండు, ఊపిండు లోపిండు.
ఏయ్
ఏం తెచ్చింది ఎరికినా తాత?
ఏం తెచ్చిండ్రా?
ఒకటి తాత తాత ఏమి తెచ్చిందంటే ఏమి తెచ్చిందంటే మీరు అటువంటి తాత అటువంటి చెప్తా తాత.
నువ్వు అటు నువ్వు గడువు.
తాత ఏమి తెచ్చిందంటే మామిడి నా
అమ్మ మంగళ చెప్తుంది ఓసిడి నీ ఏం సాగుతుందా?
కాదు అయ్యా ఎలా
మీ అమ్మాయి
ఏయ్ మామిడి.
తాత నన్ను తాత నన్ను కొడితే నేను ఉంచుకోను తాత, అప్ప చెప్తా తాత, ఇది ఇంకోటి తాత. తాత తాత ఏం తెచ్చిందంటే తాత మామిడి పిక్క తెచ్చిండు
అరే ఏమిట్రా అది?
అరే ఇది మామిడి పిక్క.
గట్టి కొట్టిన చెట్టు
తాత.
అరే దీన్ని తీసుకొని నేను ఏమి చేయాలి?
తాత తాత ఏం చెయ్యాలంటే తాత
మీ అమ్మ గుడ్లు పెట్టు.
నీ అమ్మ అరే వీళ్ళందరూ తల్లిదండ్రులు గంజి పోయి నొప్పి కూడా కొడుకుంటున్నారు.
వీడు బాగా వస్తాడు తాత. అట్లాగా తాత దొరతల్లి పొట్టలు పెట్టు తాత.
తాత దానికి ఏం చేయాలంటే తాత నువ్వు రా రాక రాక వచ్చినావు తాత, మెల్లగా ఒకటి పట్టుకొచ్చినావు, దాన్ని తీసుకపోయి ధర తల్లి పొట్టలు పెట్టాలి తాత.
వాడిని అడుగు తాత, మొత్తం ఉన్న కాడికి వాడిని అడుగు.
దీన్ని తీసుకుపోయి ధర తల్లి కడుపు లోపల పెట్టాలి.
ఏం చేయాలంట?
అవు
ఏం చేసింది తాత? నువ్వు ఫస్ట్ పొక్కలే పెట్టు. ఆ పొట్టలే పెట్టాలి, పొట్టలు పెట్టాలి.
పొట్టాలరా పొట్ట
నువ్వు పెట్టు తాత, నేను చెప్తా.
సేవలాలి గారడియా గా పడమాయాలే సేవలాలి గారడియా గా నాల కొండ పడ్డ మోలా మేలాలి గారడియా గా మిన్న మన్న చేసినాడు మేలాలి గారడియా గా ఉన్నవాడు ఒక్కలాట మేలాలి గారడియా పది మంది పెట్టలాట మేలాలి గారడియా ఆడ చక్కని బాధలు ఆట మెలాలి గారడియా. ఆడ చక్కని ఆట మెలాలి గారడియా. ఆటలైన ఆడ పట్టే మెలాలి గారడియా. రాధా రాధా పైక రాధా బాజలోనే బాలా పడితే రాధా బాజలోనే బాలా పడితే రాధా. ఏయ్ రాధా రాధా పైక రాధా బాజలోనే బాలా పడితే రాధా బాజలోనే బాలా పడితే రాధా. బాజలోని బాలవాడి పెళ్లి మారికి మందు పెడితే రాధా పెళ్లి మారికి మందు పెడితే రాధా. పెళ్లి మనకి మందు పెట్టి పేరైనా బొమ్మాయి వదే రాధా పేరైనా బొమ్మాయి వదే రాధా. ఇంటి మాడు పైన పోతే ఈత పిత్ర సద్ది కడితే రాధా ఈత పిత్ర సద్ది కడితే రాధా. బయట మాడు పైన పోతే పరట కొంగల సద్ది కడితే రాధా పరట కొంగల సద్ది కడితే రాధా. మలసగట్టి గొయ్య పోతే మగపోతుల చరిత లైన రాధా మగపోతుల చరిత మదిగొల్ల రాజమ్మ. అరే బజారు కాడ కట్టలేరమ్మో మదిగొల్ల రాజమ్మ కట్టలేరమ్మో మదిగొల్ల రాజమ్మ. కట్టలే మల్లయ్య కాలువతారో పొలిసల్ల మల్లయ్య కాలువతారో పొలిసల్ల మల్లయ్య. సూర్యుని మెచ్చట్టు కింద దుప్పడేమో మదిగొల్ల రాజమ్మ దుప్పడేమో మదిగొల్ల రాజమ్మ. దుప్పడే మల్లయ్య దుమ్మలెత్త
తాత బుగ్గులు పెట్టే కాదు దయ్యాల మళ్ళీ తాత.
తాతకు ఇప్పపు సార పంపిస్తాం.
తాత ఇప్పటి పువ్వులు కడవు. తాత తెచ్చిండు.
ఏంటిదిరా?
ఏంటి తెచ్చిండంటే తాత ఇది ఏమిటంటే ఎల్లమ్మ గది నాకు
ఆ ఆ ఆ అమ్మమ్మ. అరే ఎల్లమ్మ గద్ద మీద గవ్వా, అరే కాలు కాదారు గవ్వా, మెడకు నింపలు పూస, అరే ఒక వాళ్ళకు దర్శన గవ్వా, అరే గవ్వకు పదహారు పనులు, అరే మనిషికి పదహారు పనులు, అది గాడి మనిషి చేత మాయా ఇస్త్రీ, అరే స్వామి సత్యంతో దేవుడి మంత్రంతో, అరే రమ్మంటే రావాలి పొమ్మంటే పోవాలి.
తాత తాత
తాత
తాత దానికి ఏం చేయాలంటే తాత
అరే మల్లె మల్లేశ్వరకు మెడకు ఉంటుంది నిమ్మోలు పూస్తా, మల్లేశ్వర గవా ఉంటుంది.
గవ్వ గవ్వ నిమ్మడి పూస కాదు, గవ్వ ఉంటుంది దర్శనం గవ్వ.
అరే ముస్లింకు గవా. అరే
తాత ఏం చేయాలంటే తాత గవ్వకు పదహారు పనులు, మనిషికి పదహారు పనులు, కింద మీద కలిసి ముప్పై రెండు అయితే కానీ తాత దానికి ఏం చేయాలంటే దానికి కూతెల్ల కడపడు.
నోట్లే కట్టే పెట్టి రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి.
తాత పొమ్మంటే పోవాలి.
స్వామి చట్టుతోని గురువు అక్కతోని ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాలి. చప్పట్లు చప్పట్లు.
చేసే ఏ తాత
ఇట్లా ఇట్లా మా
తాత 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 రెండు లక్షల రూపాయలు అట్టే తీసుకుపోతా అనుకున్నావు తాత?
మాట్లాడు. ఎన్నని దాలి ఎస్సే వేలాలి గారడియా బాకొడమాయాలి ఎస్సే వేలాలి గారడియా నాలకొండ పట్ట వేలాలి గారడియా వచ్చినది వరద పాటు సిరనాయి చెట్టు కింద, వచ్చినది వరద పాటు సిరనాయి చెట్టు కింద, ఎర్రబెట్ట వానగొట్ట వెళ్ళిపోయే రక్తములో, నల్లబెట్ట వానగొట్ట నడిచిపోయే రక్తములో, ఎన్నని విద్యాలు ఎస్సే వేలాలి గారడి ఒకటి అలాగే
తాత
బాకొడమాయాలి ఎస్సే వేలాలి గారడియా. తాత ఒక్కసారి అయ్యాల బిర్యాకి నమస్కారం చేయాలి. తాత ఒక్కసారి ఎదురంటే గంగా తల్లికి చేయాలి తాత. సురేష్ చంద్ర
ఒకసారి నాకు పెట్టాలి తాత, ఒకసారి నాకు పెట్టాలి.
తాత అది ఓరకెట్టు ఇంకోటి చూపెట్టు. గుత్తగా కాదు తాత, నీ గుత్తగా గుత్త విద్య విద్య మనికా కొత్త మాడి అయితే. అరే తాత, అరే తాత ఇవాళ ఏమి చేసిందంటే అరే ఆగమాగం చేయకుర్రా జర్రా తాత, మెల్ల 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 చిన్నగా.
అరే తాత హోయ్ తాత తాత ఏమంటే తాత ఏం తెచ్చిందంటే జాతర వేయండు నాకు ఆడుకుని ఒక బొమ్మను తెచ్చిండు తాత. తాత వీడు ఏమడంటే తాత ఇది మానవాడ కాడ దూరగొండ మలేష్ తాత. తాత వీడు ఏం చేసిండు తాత? ఒక్క నిమిషం తాత. అయితే తాత వీడు మంచి మనిషి, అందుకే గారడోని పెట్టెలకి ఎక్కిండు తాత. చాలా పుణ్యం చేసింది తాత. వీడు ఏం చేసిందంటే వెనకడ మన పెద్దవాళ్ళు మన తాతలు ముత్తాతలు పట్నాలు వేసినప్పుడు ఎరిగేనుకని ఒక జన్ననిచ్చేది, అంటే గొర్రె పిల్లనిచ్చేది. ఆ గొర్రె పిల్లని ఇచ్చినప్పుడు మన బీరన్న వాళ్ళ
గీడేముందిరా గిలా తాత. అరే తాత మున్సిపాలిటీ కాడ ఏమున్నదిరా?
నేను ఏం చేసిన అంటావా తాత? తాత నువ్వు అంగవాడి అక్కడ లేవడితే నేను నీ వెనుక లేవడుతున్నా తాత. తాత ఎందుకు లేవడుతున్నా అంటే తాత ఆగు తాత, ఎందుకు లేవడుతున్నా ఎరికేనా తాత? తాత ఇది ఆరెండకాలం తాత. అయితే మూటలు బాయిలు తోడిస్తారు, బోర్లు లేపిస్తారు. అయితే విత్తనాలు పెడితే తాత ఎన్నిసార్లు పదన పెట్టినా ఎన్నిసార్లు నీళ్లు కట్టినా అటే ఎండిపోతాయి, పదన ఉంటలే తాత. అయితే ఇవ్వదాకా పిక్కే పెట్టినావు, అయితే ఇక్కడ నువ్వు రోజుకి ఇక్కడికి వచ్చిన తర్వాత రో ఆడనే మొలిసింది కావచ్చు అనుకున్నా నేను.
కట్ట కడితే చెట్టు కొట్టే మీద హరిగారడియా నేలకొండ పట్నం మీద హరిగారడియా ఉన్నవాడు ఒక్కడాట మీద హరిగారడియా మిన్న మన్ను ఎసినాడు మీద హరిగారడియా మిన్న మన్ను ఎసినాడు మీద హరిగారడియా నేలకొండ పట్నం మీద హరిగారడియా అంతర్హార కరడాట మీద హరిగారడి ఏయ్ ఏయ్ సన్నమాట మీద హరిగారడియా డేవర్యా గిన్నె నీళ్ళు వండే డేవర్యా నువ్వు చల్లా నీళ్ళు చల్ల డేవర్యా ఇది హేమ చిత్రమాయ డేవర్యా ఇది హేమ చిత్రమాయ డేవర్యా ఇది హేమ నాయ డేవర్యా ఇది హేమ చిత్రమాయ డేవర్యా ఇది హేమ నాయ డేవర్యా పొట్టి పొట్టుకున్న డేవర్యా పొందదార నీళ్ళు మనసు డేవర్యా పొట్టి దాని కట్టుతాను డేవర్యా పట్ట మంచం ఎక్కి సూరు డేవర్యా పట్ట మంచం ఎక్కి సూరు డేవర్యా పరకుల్లా వంటి సూరు డేవర్యా బక్క బక్క ఉన్నదని డేవర్యా పంచదార నీరు మనసు డేవర్యా ఎక్కి బాగా బక్క బక్క ఉన్నదని డేవర్యా పంచదార నీరు మనసు డేవర్యా నీకు దూడ పక్కదని డేవర్యా ఏడగోర కొక్కదని డేవర్యా నీకు దూడ పక్కదని డేవర్యా ఏడగోర కొక్కదని డేవర్యా. అమ్మ మంగళ ఎల్లమ్మ ఇంద్రా
ఇది ఏంటంటే
కుమ్మరుని సార మీద దొరుకురా ఎర్రగుంటది.
ఎర్రగుంటలు ఎర్రటన మట్టి, నల్లగుంటలు నల్లటన మట్టి, కుమ్మరి సారి మీద గిరిగిరి తిరిగితే ఈ కింద అయింది తాత. ఇది ఎల్లమ్మకు నీరాడు, పోషమ్మకు నీరాడు, మైసమ్మకు నీరాడు, మాంకలమ్మకు నీరాడు, కుర్మవ గొల్లవాని ఇంట్లో కూరాడు. తాత గాడివాని చేతిలో మాయ ఇసురా. దీనికి ఏం చేయాలంటే ఒక పోరని నిలవాలి తాత, ఒక పోరని. ఆ పోరడు పిల్లడా? పిల్లడు పిల్లడు
ఐదో తరగతి.
పెళ్ళైందా నీకు?
ఇద్దరు పిల్లలు.
నీకు పెళ్ళైందా?
కాలే.
ఎన్ని పిల్లలు చేసావు?
మూడు.
మూడు.
అవ్వో, పిల్లాడు పెళ్లి కాకముందే మూడు చేసాడు. అయితే కానీ జరుగు తాత, తాత పుల్ల పట్టుకో తాత. అటే మధ్య బాగున్నాడు కాబట్టి తాత.
ఇగో ఈ తుట్ల పెట్టు. ఏ తూట పెట్టినావు?
ఏడు.
మీది పక్కల.
ఇప్పుడు ఏ తోటలో పెట్టినావు?
కింది పక్కల.
తాత తాత మీద అలవాటు అయిండు, కింద అలవాటు అయిండు.
అక్క.
ఎన్ని లెక్క పెట్టి ఎన్ని ఉన్నాయి?
ఎటు పెట్టినావు?
సైడు.
ఎన్ని అయినాయి?
మూడు.
పక్క పంట బొక్కలు పెట్టావా? వారేవా అడిదిక్కు.
అరే మూడు
ఇవన్నీ
నాలుగు
నాలుగు.
నాలుగు పక్కలు పెట్టావా? ఇటు దింపు, ఇటు దింపు.
ఇది ఇది పట్టుకో, కింద పెట్టు.
లెక్క పెట్టాలే, భయపడకే కాదు.
ఐదు
ఐదు.
ఐదా?
ఐదు నీ బొక్కతోటి ఆరు.
ఆరు. తాత పక్కన ఏడు.
నా పక్కన రెండు. పడ్డమూల మైలాని గారడే, ఆడగాలు ఆడబట్టే మైలాని గారడే. తాత హోయ్ తాత, నీళ్లు నింపినావు తాత? తాత దాన్ని ఏం చేయాలంటే ఒకసారి దేవుళ్ళకు శాఖ పెట్టాలి తాత. నేను చెప్పినట్టు చేయాలి తాత. చేస్తావా తాత? నువ్వు చేయి శాఖ పెట్టు తాత.
అరే శైలితే నీళ్ళు ఉంటాయి.
అరే ఉండ అట్లయితేనే చేయడం తాత. చేయి తాత, చెయ్యి తీసినా ఆగాలి తాత. తీ తాత చేయి తాత.
అరే ఎంత అవుతుంది
ఇట్లయితే ఇంటికాడ పొయ్యి కాడ కూర్చున్న మా పొరి కూడా చేస్తుంది
ఏమో మరి తీసుకొస్తా అయిపోవారా?
తాత. అది చేస్తుంది ఆల్రెడీ తాత.
మీ మరదలు చేస్తుంది.
ఎప్పుడు ఉంచుకున్నావు తాత? తాత అట్లా కాదు తాత, అది కాదు. అట్లయితే గాడని కాదు తాత. నువ్వు మళ్ళీ ఒకసారి అలా ముంచు. కట్ట కడితే చెట్టు పుట్టే మైలాని గారడే, నీళ్ళ పుట్ట పుట్టే మైలాని గారడా. నిప్పకైనా తాత హోయ్ తాత, ఒకసారి అయ్యేలా బీరకు శాఖ పెడు తాత. గిటు గిటు పెడతా, కోరెలు బలాన్ని పెడతావా?
ఇది కోరెల వలన. అరే కోరెల వలన
ఓహో తాత, ఒకసారి అయ్యేలా బీర పెడు తాత.
అరే ఒకసారి అయ్యలా బిరేకు సాగహో.
ఓహో తాత, ఒకసారి గంగాదేవి పెడు తాత. గంగా గిటుందా తాత? ఒకసారి సూర్య చంద్ర రాత్రి పెడు తాత.
సూర్యచంద్ర మారాలకు సాగబెట్టాలి.
తాత ఇక్కడ పెడతా తాత. అన్ని దిక్కులు పెట్టావు తాత. తాత ఒకసారి నాకు పెడతా.
ఏయ్
అరే నాన్న ఎటు రోజు గంజి పోయినా.
తాత చెట్టుకు ఒకసారి పూజ కట్టరాపో తాత, ఎండాకాలం తినావు, చెట్టు పూజ కట్టరాపో. ఏంటనే విధాని సేవలాలి గరడి హా బకడమయాని సేవలాలి గరడి హా. ఆ తెల్ల ఈర కట్టుకొనంటే కొల్లా కెళ్ళవంగ బాల తెల్లంగా తెల్లారే చాలా బాల తెల్లంగా తెల్లారే చాలా.
తెల్ల ఈర కట్టుకొని టేకుల్లా కెళ్ళివంగ బాల తెల్లంగా తెల్లారే చాలా బాల తెల్లంగా తెల్లారే చాలా.